హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో నేను ఏ విషయం గురించి చెప్పబోతున్నానంటే, చాలా మంది యూట్యూబ్ వీడియోస్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, ఇంకా స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో అసలు దాని గురించి కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. సో అంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోతే, సో ఫస్ట్ వచ్చేసి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మనం ఛానల్ క్రియేట్ చేసుకోవాలి. దానికి సపరేట్గా మెయిల్ ఐడి ఉండాలన్నమాట. సో అది అందరికీ తెలిసిన విషయమే. సో అందరికీ మెయిల్ ఐడీస్ అనేవి ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మనం ఓన్లీ ఛానల్కనే సపరేట్గా ఒక మెయిల్ ఐడి అయితే మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో మెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత మనం ఛానల్ కూడా క్రియేట్ చేసుకుంటాము. క్రియేట్ చేసుకున్న తర్వాతకి మనము ఇంకా వాటి గురించి కొంచెం కొంచెం ఆల్మోస్ట్ ఇంకా చేయాలనుకున్న వాళ్ళు వాటి గురించి ఇంకా కొత్త కొత్త విషయాలు అయితే తెలుసుకుంటూనే ఉంటారు. సో ఫస్ట్ వచ్చేసి మనము ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకునే ముందు ఎడిటింగ్ కూడా నేర్చుకోవాలన్నమాట. సో ఎడిటింగ్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఎడిటింగ్. ఎందుకంటే మనం మాట్లాడేది కానీ మనం చేసేది కానీ ప్రతిదీ చూపించాలి అని అంటే దానిలో మనం కొత్త కట్ చేసేది ఉంటుంది అనమాట. సో అదే ఎడిటింగ్. సో ఆ ఎడిటింగ్ చేయాలి అని అంటే మనం కొన్ని బేసిక్స్ అనేవి నేర్చుకోవాలి. సో ఆ ఎడిటింగ్ వచ్చేసి మనం చాలా మంది కైన్ మాస్టర్ కానీ వీటా అండ్ పవర్ డైరెక్టర్ ఇవన్నీ యూజ్ చేస్తుంటారండి. సో దాంట్లో ఎక్కువగా కైన్ మాస్టర్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. సో నేను కూడా కైన్ మాస్టర్ యూజ్ చేస్తాను. సో దీంట్లో కూడా పెయిడ్ వర్షన్స్ ఉంటాయి, నాన్ పెయిడ్ వర్షన్స్ కూడా ఉంటాయి. సో పెయిడ్ వర్షన్స్ కి అయితే కొంచెం ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి అండ్ వాటర్ మార్క్ అనేది రాదు. అన్పెయిడ్ వర్షన్ కి అయితే మనం కొనుక్కోకపోతే మాత్రానికి వాటర్ మార్క్ వస్తుంది అండ్ కొన్ని ఆప్షన్స్ కొంతవరకు తక్కువ ఉండొచ్చు. అలాగే థంబ్నైల్స్ చేయడం కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఫస్ట్ మనము ఒక వీడియోలోకి వెళ్ళాలి అని అనుకుంటే ఫస్ట్ మనకు ఒక ఫోటో లాగా కనిపిస్తుంది కదా, సో దాన్నే థంబ్నైల్ అంటారు. అంటే కొంతమంది థంబ్నైల్ అంటే ఏంటో తెలియదు, కానీ చేయాలి అనుకున్న వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. సో అందుకే ఫస్ట్ థంబ్నైల్ చేసుకోవాలి. ఆ థంబ్నైల్ కూడా పిక్సార్ట్, పిక్సెల్ ల్యాబ్, క్యాన్వా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ ఉంటాయి. సో ఎవరికి నచ్చినవి వాళ్ళు చేసుకోవచ్చు. దాంట్లో కూడా ఫ్రీ వర్షన్ ఉంటుంది, అలాగే మనకు పెయిడ్ వర్షన్ కూడా ఉంటుంది. సో ఎవరి ఇష్టం వాళ్ళది. సో నేనైతే ప్రస్తుతానికి కైన్ మాస్టర్ కూడా నేను పెయిడ్ వర్షన్ వాడట్లేదు, నార్మల్ వర్షన్ వాడుతున్నాను. అది మీరు చూసినా తెలిసిపోతుంది, ఎందుకంటే పైన వాటర్ మార్క్ వస్తుంటది కాబట్టి. సో ఏంటంటే మనం ప్రతిదీ కొనాలి అంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నామంటే కొంతవరకు ఇన్వెస్ట్మెంట్ అనేది ఉంటుంది. అసలు ఇన్వెస్ట్మెంట్ అనేది అయితే లేకుండా ఉండదు. ఎందుకు ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో అయితే చూసేయండి. సో దాంట్లో ఆ వీడియో చూస్తే మనకు ఒక క్లారిఫికేషన్ అనేది ఉంటుంది. అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే ముందు మనకి మెయిన్ టార్గెట్ వచ్చేసి ఏంటంటే 1000 సబ్స్క్రైబర్స్, అలాగే 4000 అవర్స్ కావాలన్నమాట. సో ఈ 1000 అవర్స్ 4000 అవర్స్ అనేవి, వాచ్ అవర్స్ అనేవి 1 ఇయర్ లో కంప్లీట్ అయిపోవాలి. సో ఆ 1 ఇయర్ అనేది మనకి ఆ 1 ఇయర్ లోపు మనకి ఎంత టైం అయినా పట్టవచ్చు. అంటే ఒక్కొక్కరికి లక్ బాగున్న వాళ్ళకి ఒక 1 మంత్ లోనే అయిపోవచ్చు, 2 మంత్స్ లోనే అయిపోవచ్చు, 3 మంత్స్ లోనే అవ్వచ్చు. కొంతమందికి 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఇలా కూడా పట్టొచ్చు. ఏంటి అంటే ఇప్పుడు మనం బయట సిచ్యువేషన్స్ చూసుకుంటే చదువుకునే వాళ్ళు ఎక్కువయ్యారు, జాబ్ చేసే వాళ్ళు తక్కువయ్యారు. సో ఇది యూట్యూబ్ లో కూడా అదే వర్తిస్తుంది అనమాట. యూట్యూబ్ చేసే వాళ్ళు ఎక్కువయ్యారు, చూసే వాళ్ళు తక్కువైపోయారు. సో అందుకని మనం యూట్యూబ్ చేస్తున్నా కూడా ఈ మధ్య చాలా మందికి, అంటే నేను కొన్ని టెక్ ఛానల్స్ ఫాలో అవుతుంటాను అనమాట. సో వాళ్ళు చెప్తుండే దాన్ని బట్టి తెలుస్తుంది. అంటే యూట్యూబ్ ఛానల్ పెట్టి 2 ఇయర్స్ 3 ఇయర్స్ కూడా అయ్యి కూడా వాళ్ళకి ఇంకా సక్సెస్ రాలేదు అని అనే వాళ్ళు ఇంకా ఉన్నారు. సో అందుకే మనం యూట్యూబ్ లో స్టార్ట్ చేస్తే మనకు సక్సెస్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది మనమైతే చెప్పలేము. అది ఎన్ని రోజులైనా అవ్వచ్చు అనమాట. ఒక నైట్ లోనూ అయిపోవచ్చు, అలాగే కొన్ని ఇయర్స్ అయినా పట్టొచ్చు. సో ఎప్పటి వరకు వచ్చినా కూడా మనం పేషెన్స్ తో అయితే ఉండాలి కంపల్సరీ. అప్పుడైతే మనకు షార్ట్స్ అవి లేకపోయాయి, ఇప్పుడైతే కొత్తగా షార్ట్స్ కూడా ఇచ్చారనమాట. సో రోజు షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తుండాలి. అండ్ యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళు ఎవ్రీడే కంపల్సరీగా మనకి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ రావాలి అంటే కొంచెం రెగ్యులర్ గా మనము వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఆఫ్టర్ మనం టార్గెట్ కి రీచ్ అయిపోయిన తర్వాత 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ వచ్చిన తర్వాతకి మనము వీక్లీ ఒక 2-3 అలాగా చేసినా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే మనకి ఆల్రెడీ టార్గెట్ కి రీచ్ అయ్యాం కాబట్టి. కానీ ఒక్కోసారి చాలా ఇదిగా అనిపిస్తుంది, ఇంకా సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని ఫీల్ అవుతుంటాము. ఒక్క సబ్స్క్రైబర్ ఉన్నా చాలా ఇంపార్టెంట్ అనమాట యూట్యూబ్ జర్నీలో వచ్చేసి. ఒక్క పర్సన్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, ఒక్కళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా అంతే బాధగా ఫీల్ అవుతాం అనమాట. సో నాకైతే అలాగే అనిపిస్తుంటది. ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటూ ఉంటారు. ఏంటంటే కొంతమంది అనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అయితే చిన్నపిల్లలు అలా పట్టుకొని ఏదైనా సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసిన వాళ్ళు అలాగ ఉంటారు కదా. సో అలాగా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం కొంచెం బాధగానే ఉంటుంది. ఇప్పుడున్న రోజుల్లో మనం ఎంత కంటెంట్ తో చేసినా కూడాను మన ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళడం అనేది కష్టం అండి. ఎందుకంటే బయట జనాలు ఎలాగా ఉన్నారు అని అంటే కొంచెం ఒకటే టార్గెట్ పెట్టి చూసుకునే వాళ్ళకి వాళ్ళంత ఎడిక్ట్ అవ్వట్లేదు అనమాట. సో వేరే వేరే వాటికి ఎడిక్ట్ అవుతున్నారు. సో అంటే వాళ్ళకి చూసే వాళ్ళు వాళ్ళ ఇష్టం అనుకోండి, దానికి మనం ఏం చేయలేము. సో అలాగా ఉందన్నమాట బయట సిచ్యువేషన్. అండ్ మనము వీడియో కూడా మనం రికార్డ్ చేసేటప్పుడు షార్ట్స్ కూడా రెగ్యులర్ గా పెడుతూ ఉండాలి. దానివల్ల సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ వస్తాయని అంటారు. సో అది ఎంతవరకు నిజం అనేది అయితే నాకు తెలియదు. ఎందుకంటే నాకైతే ఇంకా సబ్స్క్రైబర్స్ రోజుకు ఒకళ్ళిద్దరు ఒకళ్ళిద్దరు అలాగా వస్తున్నారనమాట. సో అందుకే షార్ట్స్ కూడా మనము అప్లోడ్ అయితే చేస్తుండాలి. అండ్ షార్ట్స్ వచ్చేసి మనము 9:16 రేషియోలో చేసుకోవాలి. అండ్ వీడియోస్ వచ్చేసి మనం 16:9 రేషియోలో చేయాలి. అంటే షార్ట్స్ వచ్చేసి మనము ఫోన్ ఇలా స్ట్రైట్ గా నిలబెట్టి చేయాలి. అండ్ వీడియోస్ వచ్చేసి మనం ఇలాగా మొబైల్ని ఇలాగ అడ్డంగా పెట్టేసి చేయాలన్నమాట. సో అప్పుడే మనకి క్లారిటీగా అనేది ఉంటుంది. అంటే వీడియోస్ మనం చేయడానికి అదే పద్ధతిని ఫాలో అవ్వాలన్నమాట. సో అండ్ చేసేటప్పుడు కూడా మనం ఎడిటింగ్ అవన్నీ కైన్ మాస్టర్ అవన్నీ నేర్చుకోవాలండి. సో మీ ఎవరైనా స్టార్టింగ్ నుంచే పెయిడ్ వర్షన్స్ యూజ్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటే పెయిడ్ వర్షన్సే యూజ్ చేయొచ్చు. లేదు నేను నార్మల్గానే యూజ్ చేస్తాను అనుకుంటే నార్మల్గానే యూజ్ చేయొచ్చు. నేనైతే నార్మల్గా యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పటివరకు కొంతవరకు ఇన్వెస్ట్ చేశాను. ఇంకా ఇంకా ఎక్కువగా ప్రతి చిన్నదానికి ఇన్వెస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఒక నా గోల్కి నేను రీచ్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ కావాలి అంటే ఆ వర్షన్ అంటే పెయిడ్ వర్షన్స్ తీసుకోవచ్చు అని నేను అనుకున్నాను అనమాట. అందుకే నార్మల్గానే అయితే నేను చేస్తున్నాను. ఇప్పుడైతే నార్మల్గా కైన్ మాస్టర్ మాత్రం యూజ్ చేస్తున్నాను. అండ్ వీటా కూడా బాగానే ఉంటుందండి, పవర్ డైరెక్టర్ కూడా బాగుంటుంది. కాకపోతే ఏది యూజ్ చేసినా కూడా, ఏ యాప్ యూజ్ చేసినా కూడా పెయిడ్ వర్షన్ అయితే కంపల్సరీగా వాటర్ మార్క్ అనేది రాదు. మనం పెయిడ్ వర్షన్ కాకుండా మామూలుగా వాడితే మాత్రం కంపల్సరీగా వాటర్ మార్క్ అనేది వస్తుంది. అండ్ కొంతమంది మామూలుగా వీడియోస్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అది మీరు డౌన్లోడ్ చేసుకోండి, దాని నుంచి మీకు వాటర్ మార్క్ రాదు అని అంటారు. బట్ అలాగా టైం అయితే వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకు అంటే కంపల్సరీగా ఎవరు ఎలా ఎటువంటి లింకులు ఇచ్చినా సరే మనం ఆ లింక్ ద్వారా ఓపెన్ చేసినా కూడా అది మాక్సిమం ఆ లింక్ అనేది ఓపెన్ అవ్వదు. ఒకవేళ ఓపెన్ అయ్యి అలాగే మనం డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా మనకు అసలు అక్కడ వరకు వెళ్ళాం, ఎందుకంటే అక్కడ మనం స్టార్టింగ్ లో మనకి ఎర్రర్ అనేది వచ్చేస్తుంది. కాదు మనం ఒకవేళ డౌన్లోడ్ చేసుకున్నా కూడా మనకి కంపల్సరీగా వాటర్ మార్క్ అనేది అయితే వస్తుంది. సో వాటర్ మార్క్ అనేది పెద్ద ప్రాబ్లం కాదు అని నేనైతే ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే అది ఒక మూలనో చిన్నగా వస్తుంది, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. చూడాలనుకున్న వాళ్ళు కంటెంట్ చూస్తారు కానీ వాటర్ మార్క్తో పనేముంది చెప్పండి. స్టార్టింగ్ లో కూడా నాకు ఈ కైన్ మాస్టర్ ఇవన్నీ చేసేటప్పుడు నాకు పెద్ద ఎడిటింగ్ ఏమి రాదు. తర్వాత నేను నేర్చుకున్నాను అనమాట. అంటే ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయకముందే నేను కొంచెం మా బాబుది బర్త్డే షూట్స్ అలాంటి బర్త్డేకి సాంగ్స్కి, బర్త్డే సాంగ్కి ఇన్విటేషన్కి అలాగా మేమే మా హస్బెండే చేశారనమాట. సాంగ్ ఇన్విటేషన్ welcome song అనేది మా హస్బెండే చేశారు. బాబు బర్త్డేకి వెన్యూ అవన్నీ కలిపి ఒక వీడియో చేస్తాం కదా, అలాగా మా హస్బెండే చేశారనమాట. సో మా హస్బెండ్ దగ్గర నుంచి నేను తర్వాత ఎడిటింగ్ నేర్చుకున్నాను. తర్వాత ఎప్పుడైనా యానివర్సరీస్ కానీ ఇలాగ పిల్లల బర్త్డే కానీ అలాగా వాట్సాప్ స్టేటస్ అవి పెడుతుంటాం కదా, సో అలాగా నేను చిన్నగా అయితే ఎడిటింగ్ అయితే నేర్చుకున్నాను. దాని తర్వాత నేను పెద్దగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు పెద్దగా ప్రాబ్లం ఏమి అనిపించలేదు ఎడిటింగ్ చేయడానికి, ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియోస్ ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి నాకు పెద్దగా ప్రాబ్లం ఏమి అనిపించలేదు. సో నేను ఆటోమేటిక్ గా ఇంకొచ్చేసింది అనమాట. అండ్ మనం ఇవన్నీ వీడియోస్ కూడా కొంతమంది టెక్ ఛానల్స్ వాళ్ళందరూ ఈ వీడియోస్ కూడా పెట్టి ఆల్రెడీ పెట్టారనమాట. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి వాళ్ళని ఏవో ఒక టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అవ్వాలి. అండ్ టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటుంటారండి. సో మీరు ఇలాగా చేయండి, వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటే తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చినా ఆ సబ్స్క్రైబర్స్ ని కౌంట్ చేసుకోదు అని అంటారు, ఇంకొకరు ఇంకొకటి అంటారు. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అనిపిస్తారు. సో మీకు ఏది నచ్చితే అది చేయండి. ఎందుకంటే ఒక టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అయితే ఇంకొక టెక్ ఛానల్ ఇంకొకలా చెప్తుంటారు. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు అనమాట. సో కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదైతే చేయండి. కాకపోతే వీడియోస్ మాత్రం రెగ్యులర్ గా పోస్ట్ చేస్తూ ఉండండి. యాక్చువల్ గా మనం ఒక కంటెంట్ ని అనుకుని అదే పద్ధతిలో మనం ముందుకు వెళ్తే మనం తొందరగా సక్సెస్ అనేది రాదులే. కానీ యాక్చువల్గా కొంతమంది ఇంట్లో చేసే డైలీ పనులని వీడియోస్ చేసి పెట్టేస్తుంటారు, ఇంకేవో కొంతమంది ఇంకేవో చేస్తుంటారు. సో అలాంటివి మాత్రం తొందరగా సక్సెస్ వచ్చేస్తాయి, తొందరగా ఇది అయిపోతాయి. కానీ నేను ఇదే పని చేయాలి, ఇదే నేను వీళ్ళకి చెప్పాలి అని ఒక ఏమ్తో మనం ముందుకెళ్తే మాత్రానికి తొందరగా సక్సెస్ అయితే రాదు. ఏంటంటే ఇది నా ఎక్స్పీరియన్స్ కొద్ది చెప్తున్నాను అనమాట. సో నేను కూడా ఇప్పటికీ నేను ఛానల్ పెట్టి ఆల్మోస్ట్ కాదండి 2 కంప్లీట్ అయ్యి 3లోకి వచ్చింది. కానీ ఏమో కానీ అంత తొందరగా అయితే వెళ్ళట్లేదు అనమాట. సో స్టార్టింగ్ లో ఛానల్ పెట్టిన తర్వాత నాకు ఒక 1.5 మంత్ తర్వాత ఒక 5 days 4-5 days నాకు సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు. అంటే డైలీ నాకు ఒక 10 మెంబర్స్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయ్యే వాళ్ళు అనమాట. తర్వాత నుంచి ఏమో చాలా తక్కువ ఉన్నారు, అసలు సబ్స్క్రైబర్స్ అవ్వట్లేదు. ఒక రోజు అయితే అసలు 2-3 రోజులు అయితే అసలు అవ్వలేదు. ఒక రోజు ముగ్గురు చేసుకున్నారు, తర్వాత రోజు ఆ ముగ్గురు అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగా స్లోగా స్లోగా నడుస్తుంది అనమాట. సో యూట్యూబ్ జర్నీలో ఎప్పటి వరకు మనం సక్సెస్ అవుతాం, ఎన్ని రోజులు అవుతుంది ఏంటి అనేది అయితే ఏమీ ఉండదు. అండ్ ఈ జర్నీ చేసేటప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని ఇది అవసరమా అది అవసరమా అది ఇదని మనల్ని దెప్పి పొడిచే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మీరు చేయాలి అనుకుంటే చేయండి, సక్సెస్ ఎప్పుడు వస్తుంది అనేది అయితే అది పక్కన పెట్టేస్తే, కానీ కొంతమందికి వెయిట్ చేసే అంత పేషెన్స్ ఉంటుంది, కొంతమందికి వెయిట్ చేయనంత పేషెన్స్ ఉంటుంది. ఒక్కోసారి మనకి అండ్ ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసిన తర్వాతకి కొంతవరకు మనకి టెన్షన్ కూడా ఉంటుందండి. మన అంటారు టెన్షన్ లేదు ఏం ఉండదు, ఇష్టమైనప్పుడు పోస్ట్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అలాగని అంటారు. కానీ యూట్యూబ్ లో కూడా ఇప్పుడు చాలా అంటే చాలా రూల్స్ వచ్చేసాయి, ఒకప్పట్లా కాదు. ఒకప్పుడు కొంచెం తక్కువ రూల్స్ ఉన్నాయంట, అంటే కాపీరైట్ క్లెయిమ్ అని అండ్ రీయూజ్డ్ కంటెంట్ అలాంటి ఏమీ లేవంట. కానీ ఇప్పుడైతే కాపీరైట్ క్లెయిమ్, రీయూజ్డ్ కంటెంట్స్ ఇలాంటివన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. మనం ఒక సాంగ్ ని మనం అప్లోడ్ చేస్తామంటే, ప్లే చేస్తామంటే, ఒక సాంగ్ ని మనం ఏదైనా ఒక షార్ట్కి గానీ ఒక వీడియోకి గానీ మనము ఒక సాంగ్ ని పెట్టేసామనుకో మనకు కాపీరైట్ క్లెయిమ్ వచ్చేస్తుంది. అండ్ కొన్ని కొన్ని వాటికి రీయూజ్డ్ కంటెంట్ కూడా వస్తుంది. అలాగే మనకు ఒక 3 టైమ్స్ రిపీటెడ్ గా వచ్చేసి ఛానల్ అయితే డిలీట్ చేసేస్తారు యూట్యూబ్ వాళ్ళు. సో ఇలాంటి కొన్ని కొన్ని అయితే మనం ఇంపార్టెంట్ గా మనం ఫాలో అవుతుండాలి. చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఇప్పుడున్న పొజిషన్లో అయితే యూట్యూబ్ వాళ్ళైతే చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారు. అంత ఈజీ అయితే ఏం కాదు. అంటే అనుకునే వాళ్ళు వీళ్ళు ఏంటి చేసి పెట్టేస్తున్నారు అని అనుకుంటారు, కానీ వన్స్ దాంట్లో దిగితేనే ఆ పెయిన్ అంటే ఏంటి అని తెలుస్తుంది. ఒక్కోసారి చేయడానికి వీడియోస్ చాలా ఉన్నాయి కదా అని అనిపిస్తుంది, ఒక్కోసారి అసలు ఏం వీడియోస్ ఉన్నాయి ఏం చేయాలి అని టెన్షన్ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ వరకు రోజు వీడియోస్ పోస్ట్ చేయాలి అని అంటే ఒక్కొక్క వీడియో చేయడానికి మనకు ఒక్కొక్కటి కొన్ని కొన్ని రోజులు పడుతుంది అనమాట. కానీ మనం ఎన్ని రోజులు చేసినా, మనం ఒక గంట చేసినా ఆ గంట చేసిన దాన్ని వాళ్ళు 5 నిమిషాల్లో చూపించాలి, మనం వారం రోజులు చేసినా ఆ వారం రోజులు చేసిన దాన్ని వాళ్ళకి 5 నిమిషాల్లో చూపించాలి. సో కానీ మనం వారం రోజులు వెనకాల కష్టం ఎంత ఉందని వాళ్ళకి తెలియదు, వాళ్ళు చూసే 5 నిమిషాలే ఉంటుంది. ఆ 5 నిమిషాలు చూసే వాళ్ళు కూడా కంటిన్యూస్ గా చూడరు అనమాట, స్కిప్ చేసుకుంటూ చూస్తుంటారు. సో అది కూడా మనకి అలా కూడా మనకు వాచ్ అవర్స్ అనేది రావన్నమాట. సో ఒకప్పుడు ఏంటంటే 1000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాతకే యాడ్స్ అనేవి ప్లే అయ్యాయి. కానీ ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యేంత వరకు అవసరం లేదు, మనకి 100 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాతే సారీ 100 అంటే ఒక వీడియో 100 కన్నా ఎక్కువ మంది వ్యూస్ వస్తే అప్పుడు మనకి యాడ్స్ అయితే ప్లే అవుతున్నాయి. ఒకప్పుడు మానిటైజేషన్ అయిన తర్వాతే ప్లే అవుతున్నాయి, ఇప్పుడు మానిటైజేషన్ అవ్వకపోయినా ప్లే అవుతున్నాయి. కాకపోతే ఏంటి అంటే 100 వ్యూస్ ఉండాలి ఒక ఛానల్కి. 100 వ్యూస్ ఉంటే మాత్రానికి మనకి యాడ్స్ ప్లే అవుతున్నాయి. యాడ్స్ ప్లే అయినా కూడా ఆ యాడ్కి వచ్చే మనీ అంతా కూడా యూట్యూబ్ వాళ్ళే తీసుకుంటారు, మనకైతే ఏమి ఇవ్వరు అనమాట. సో ఏంటంటే ముందు మన యాడ్స్ ప్లే అవుతున్నాయి కదా, సో మనీ వచ్చేస్తుందేమో అని అనుకుంటారు. అండ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాతకి అంటే మన 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ వచ్చినప్పుడు తర్వాత కూడా మనకి ఎవ్రీ మంత్ మనకి శాలరీ, ఎవ్రీ మంత్ మనకి అమౌంట్ వస్తుందని అయితే మనము అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి, ఒక్కోసారి అసలు చూసే వాళ్ళు ఉంటారు, ఒక్కోసారి చూడని వాళ్ళు ఉంటారు. సో ఎవ్రీ మంత్ మానిటైజేషన్ అంతా అయిపోయిన తర్వాత కూడా ఎవ్రీ మంత్ $100 అయిన తర్వాత మాత్రమే మన అకౌంట్ లోకి మనీ పడతాయి అనమాట. $100 కాకుండా $99 అయినా కూడా మన అకౌంట్కి అయితే అసలు డబ్బులు పడవు. సో అండ్ ఈ నెల ఇంత వస్తుందంటే నెక్స్ట్ మంత్ ఇంతే వస్తుంది, అంత వస్తుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒక నెల ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, ఒక్కొక్క నెల అస్సలు రాకుండా కూడా ఉండొచ్చు అనమాట. సో అలాగా ఉంటుంది. సో ఇప్పుడు చేసే వాళ్ళు ఎక్కువ అయ్యారు కాబట్టి చూసే వాళ్ళు తక్కువ అయ్యారు. సో ఒక్కొక్కరు వాళ్ళ 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి అంటే కూడా చాలా టైం పడుతుంది. సో కొంతమంది 2-3 ఇయర్స్ నుంచి కూడా కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో అలాగా చూసుకొని అంటే కొత్తగా పెట్టే వాళ్ళకి నేనేం డిస్కరేజ్ చేయట్లేదండి 2-3 ఇయర్స్ పడుతుంది అని చెప్పేసి. యాక్చువల్గా ఉన్నది ఏదైతే ఉందో చెప్తున్నాను అనమాట. అండ్ యూట్యూబ్ చేసే వాళ్ళు కూడా ఫ్రాడ్స్ అనేవి బాగా ఎక్కువైపోయాయి. ఇష్టమైనట్టుగా కాల్స్ చేసేసి మీకు ఓటీపీ పంపిస్తాము, చేస్తే మాకు 1000 సబ్స్క్రైబర్స్ వస్తారు, 4000 అవర్స్ మేము చేపిస్తామని చెప్పేసి ఓటీపీస్ పంపించేసి ఇంత అమౌంట్ ఇస్తే మేము మీ ఛానల్ చెక్ చేస్తామని చెప్పేసి కాల్ చేసేసి అలాగా ఫ్రాడ్స్ కూడా చాలా జరుగుతున్నాయి. సో వాటి వల్ల ఏంటంటే ఛానల్ హ్యాక్ అయిపోతుంది. సో అవి కూడా మీరు ఛానల్ ఓపెన్ చేసేటప్పుడు ఒకసారి అవి కూడా చూసుకోండి. అండ్ ఇంకా ఏంటంటే ఛానల్ రివ్యూస్ అని అవన్నీ ఇవన్నీ అవన్నీ చేయించుకునే వాళ్ళు ఉంటారు. అవన్నీ కూడా టెక్ ఛానల్స్ వాళ్ళు పెయిడ్ అయితే చేస్తుంటారు. మీకు ఇన్ కేస్ అలా ఇన్వెస్ట్ చేసి అలా రివ్యూస్ చేయించుకోవాలి అని అనుకున్న వాళ్ళైతే చేయించుకోండి. అది కూడా మీకు ప్లస్ పాయింట్ అవుతుంది అనుకుంటే, అది అయితే నెగిటివ్ పాయింట్ అయితే ఏం కాదు, కానీ మీకు ప్లస్ పాయింట్ అవుతుంది అనుకుంటే అలా రివ్యూ కూడా చేయించుకున్నా. కానీ అలా రివ్యూ చేయించుకున్నంత మాత్రాన మళ్ళీ వాళ్ళు 4000 అవర్స్ సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ వచ్చేస్తాయని అనుకోవద్దు. అండ్ కొంతమంది ఈ సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ అవర్స్ కొనుక్కుంటారంట. సో నాకు తెలిసింది ఆ విషయం అయితే. కానీ అలాగా వెళ్తే మాత్రానికి మనకు మానిటైజేషన్ అయ్యేంత వరకే మనం కొనుక్కున్న వాచ్ అవర్స్ సబ్స్క్రైబర్స్ పనికొస్తారు. తర్వాత నుంచి మనకు అసలు ఎటువంటి రెవెన్యూ ఉండదు. సో మీరు ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా ముందు మీ అంతటా మీరు సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ వాటంటే అవి వచ్చేలాగా చూసుకోండి. కానీ అంటే పేషెన్స్గా ఉండండి, అది ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు పేషెన్స్గా ఉండి అవి వాటితో అవి వచ్చేలాగా చూడండి. కానీ ఇలాగ కొనుక్కోవడాలు అలా అయితే చేయకండి. ఎందుకంటే దానివల్ల అసలు ఒక నెల మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, దాని తర్వాత మనం చాలా నెలలు మళ్ళీ బాధపడాలన్నమాట. సో యూట్యూబ్ వల్ల నిద్ర లేని రాత్రి కూడా గడపాల్సి వస్తుందండి. ఎందుకంటే టెన్షన్ ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలి అని అంటే ఎంతమంది ఇంకెన్ని రోజులు ఉండాలి, ఇంకెన్ని రోజులు ఇలాగ వెయిట్ చేయాలి, ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తే మనకి 4000 అవర్స్ వస్తాయి, వాచ్ అవర్స్ వస్తాయని ఒక టెన్షన్ అయితే ఉంటుంది. నేనైతే చాలా అలాగ నిద్రలేని రాత్రులు గడిపాను అండ్ స్టిల్ కంటిన్యూ అవుతుంది కూడా. ఎందుకంటే ఇంకా నాకు అంత నా టార్గెట్ని రీచ్ అవ్వలే కాబట్టి ఆ చిన్న టెన్షన్ అయితే ఉంటుంది. So tension free life YouTube అంటే అని మాత్రం అనుకోవద్దు, దేంట్లో అయినా టెన్షన్ ఉంటుంది. సో దీంట్లో కూడా అలాగే టెన్షన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనము ఫినాన్షియల్గా సెటిల్ అవ్వాలి అంటే ఫినాన్షియల్గా మనకంటూ మన కాళ్ళ మీద నిలబడి ఫినాన్షియల్గా మనకి ఎంతో కొంత ఇన్కమ్ ఉండాలి అనుకున్న వాళ్ళకి ఆ టెన్షన్ ఉంటుంది. ఏది లేదు లేదో టైం పాస్కి నేను చేస్తున్నాను చేస్తున్నాను అని అనుకున్న వాళ్ళకైతే ఇదేం ఉండదు. ఎందుకంటే వాళ్ళు అలాగా వాళ్ళ ఏం వేరు, ఇలా చేసుకునే వాళ్ళ ఏం వేరు కాబట్టి. సో సీరియస్గా చేసే వాళ్ళకైతే ఆ టెన్షన్ కూడా ఉంటుంది. అండ్ ఇంకేం పోస్ట్ చేయాలి, ఈ రోజు ఏం పోస్ట్ చేయాలి, రేపేం పోస్ట్ చేయాలి అనేది ఒక చిన్న టెన్షన్ కూడా ఉంటుంది. సో టెన్షన్ ఫ్రీ లైఫ్ అయితే కాదు, <laughs> నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది, టెన్షన్ అయితే ఉంటుంది. అండ్ చాలా అంటే చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి యూట్యూబ్ లో కూడా. మనం ఇప్పుడు ఒక జాబ్కి వెళ్తే మనకి ఎలా అయితే రూల్స్ ఉంటాయో దీనికి కూడా అలాగే రూల్స్ ఉంటాయి. కాకపోతే మనం ఒక కంపెనీలోనో ఇంకేదైనా జాబ్కి వెళ్తుంటే మనకి ఈ టైంకి రావాలి, ఈ టైంకి మీరు వెళ్ళిపోవాలి, ఇది లంచ్ అవర్, ఇది అలాగే ప్రతి దానికి ఒక్కొక్క టైం అనేది ఉంటుంది. కాకపోతే దీనికి అలాగా ఉండదు. మనం రోజు వీడియోస్ అప్లోడ్ చేయకపోయినా మనల్ని ఎవరు ఏమనరు. కాకపోతే ఏంటి అంటే మన ఏంకి మనము రీచ్ అవ్వాలి అంటే మనం రెగ్యులర్ గా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. పోస్ట్ చేయకపోయినా ఏం కాదు, కానీ ఏంటంటే మనం పోస్ట్ చేయకపోతే మనం ఎంత ఇర్రెగ్యులర్ గా ఉంటే మనకి వచ్చే సబ్స్క్రైబర్స్ కూడా అంత ఇర్రెగ్యులర్ గానే ఉంటారన్నమాట. సో కంటిన్యూటీ అనేది ఉండదు. సో ఏదైనా సరే కంటిన్యూటీ ఉంటే కొంచెం తొందరగా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇదేంటి ఈరోజు వీడియో అయితే. సో నేను ఆల్మోస్ట్ అంతా టాపిక్ అయితే కవర్ చేశాను అని అనుకుంటున్నాను. సో ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళకి ఈ ఛానల్ అయితే ఈ వీడియో అయితే చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇదేనండి ఈ రోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే మరిన్ని వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.